హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ కూర్గులో అయితే వర్షాలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి. మనం నార్మల్గా వేరే ప్లేసెస్తో పోలిస్తే ఇక్కడ వర్షపాతం అనేది చాలా ఎక్కువ. చూస్తున్నారు కదా, కంటిన్యూస్గా మాకు 3 to 4 days నుంచి ఈ విధంగా హెవీ వర్షపాతం అయితే ఉంది. ఇంతకుముందు వర్షం పడింది, బట్ కాకపోతే ఇంకా ఉదయం పడింది, మధ్యాహ్నం అట్లా అట్లా కొంచెం కొంచెం ఆగి పడుతుండే. ఇప్పుడైతే కంటిన్యూస్ అనమాట. సో పిల్లలకు స్కూల్స్కి కూడా హాలిడేస్ ఇచ్చేశారు. ఇక్కడ స్కూల్స్ అయితే వర్షాకాలంలో సగం రోజు హాలిడేసే ఉండిపోతాయి. ఎందుకంటే ఇంత వర్షం ఉంటుంది, చాలా ఎక్కువగా వర్షం, అసలు మనం బయటికి కూడా కదలలేని పరిస్థితి ఉంటుందన్నమాట. అంత ఎక్కువగా వర్షం అయితే పడుతుంది. ఇంట్లోనే ఉన్నా సరే చలికి వణుకుతూ ఉన్నాము, అంత వర్షం అయితే పడుతుంది ఇక్కడ. నేనైతే ఈ జూన్ 25th రోజున సంకష్టహర చతుర్థి ఉంది కదా, సో ఆ రోజైతే పూజనైతే ఆచరించాను. సో చాలామంది ఈ పూజనైతే చేస్తూ ఉంటారు, వినాయకుడిని చాలామంది పూజిస్తూ ఉంటారు కదా. ఈ సంకష్టహర చతుర్థి నాడు వినాయకుడిని మనం ఏ విధంగా పూజ చేసినా సరే మనకు అంతా మంచి జరుగుతూ ఉంటుందని అనుకుంటాం కదా. నార్మల్గా సంకష్టహర చతుర్థి చాలామంది చేస్తూనే ఉంటారు. కాకపోతే ఎప్పుడైతే ఈ సంకష్టహర చతుర్థి మంగళవారం వస్తుందో ఆ రోజైతే ఇంకా మంచిదనమాట. ఎవరైనా సరే ఫస్ట్గా ప్రారంభం చేద్దాం అనుకుంటే సంకష్ట చతుర్థి రోజు ఉపవాసం ఉండి వినాయకుడిని పూజిద్దాం అనుకునే వాళ్ళు ఉంటారో, సో వాళ్ళందరూ ఈ రోజున అంటే మంగళవారం రోజున సంకష్టహర చతుర్థి ఎప్పుడైతే వస్తుందో ఆ రోజున స్టార్ట్ చేస్తారనమాట. అందుకే ఆ రోజు మనం అంగారక చతుర్థి అని కూడా అంటారు కదా. సో ఈ విధంగా నేనైతే ఈసారి స్టార్ట్ చేశాను. మామూలుగా అయితే మనము ఒకసారి కానీ లేకపోతే 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ లేదా 12 టైమ్స్ కానీ ఉపవాసం ఉండి ఈ సంకష్ట చతుర్థి అయితే చేస్తారు. సో ఎవరికి తోచినన్ని సార్లు వాళ్ళైతే చేస్తూ ఉంటారు. దీన్ని మనం రిపీటెడ్గా కూడా చేయొచ్చు అనమాట. అండ్ ముఖ్యంగా ఏంటి అంటే మనం ఏదైనా ఒక కోరిక కోరుకొని ముడుపు కట్టి, ఆ ముడుపు కట్టిన తర్వాత మనం ఈ పూజనైతే ప్రారంభిస్తాం కదా. సో ఆ కోరిక మనం అనుకున్న రోజు లోపలే తీరుతుంది అని అంటూ ఉంటారు. ఇంకా ఇదంతా మన నమ్మకం అనమాట. సో జరుగుతుందా జరగదా అనేది పక్కన పెడితే ఒక మంచి రోజు మంచి కార్యం మనం చేస్తే మనకంతా మంచి జరుగుతుందని మనం అనుకోవచ్చు. సో ఈ సంకష్ట చతుర్థి పూజను చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నేనైతే ఈ విధంగా కలశాన్ని పెట్టుకొని మరి పూజ అయితే స్టార్ట్ చేశాను. సో ఉదయాన్నే ముడుపు కట్టేసి ముడుపులో కొద్దిగా బియ్యం అంటే 3 గుప్పళ్ళ బియ్యము, 21 రూపాయ దక్షిణ, తాంబూలం ఉంచాను అనమాట. తమలపాకులు, ఒక్కలు, పసుపు కొమ్ములు, ఖర్జూర పళ్ళు ఉంచి ముడుపు అయితే కట్టాను మనసులో కోరిక కోరుకున్న తర్వాత. అండ్ ఈవినింగ్ పూజ చేసే టైంకి మనం ఆ ముడుపులో ఉన్న బియ్యాన్ని తీసుకొని కొద్దిగా ప్రసాదం చేసి వినాయకునికి సమర్పించాల్సి ఉంటుంది.
అయితే ఈ సంకష్టహర చతుర్థి నాడు మనం ఉదయాన్నే నిద్ర లేచి వినాయకుడిని పూజించాల్సి ఉంటుంది. కలశ స్థాపన కూడా చేసుకోవాలి. ఒకవేళ ఆనవాయితీ లేని వారు చేసుకోకున్నా పర్వాలేదు, బట్ ఆనవాయితీ ఉన్నా లేకున్నా కలశ స్థాపన చేస్తే ఏం తప్పైతే ఉండదన్నమాట. సో నేనైతే కలశ స్థాపన చేసుకొని వినాయకుడిని అయితే పూజించాను. దీపారాధన చేసి ప్రసాదంగా చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా ఉంచాను. వినాయకునికి ఇష్టమైన ఎర్ర మందారం పూలు మరియు గరికను సమర్పించాను. సో మార్నింగ్ పూట అయితే ఈ విధంగా నార్మల్గా పూజ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత పగలంతా ఉపవాసం ఉండాలి మరియు సాయంత్రం వినాయకునికి నైవేద్యం సమర్పించాల్సి ఉంటుంది. నైవేద్యంగా 21 కుడుములు కానీ లేదా మోదకాలు కానీ ఉండ్రాళ్ళ పాయసం కానీ వినాయకునికి ఇష్టమైన నైవేద్యం ఏదైనా సరే సమర్పిస్తే సరిపోతుంది. సో నేనైతే 21 మోదకాలు, కొద్దిగా పులిహోర మరియు ఉప్పు లేని పెరుగన్నాన్ని అయితే నైవేద్యంగా పెట్టాను. అంతేకాకుండా ఉండ్రాళ్ళ పాయసం కూడా చేశానన్నమాట. ఈ రోజున మనం తప్పకుండా చంద్రుని దర్శనం అయిన తర్వాతే ఉపవాసాన్ని విడవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ మాకు కూర్గులో బాగా వర్షం పడుతుండడం వల్ల చంద్రుని దర్శనం కాలేదు. ఎందుకంటే మొత్తం ఆకాశంలో చుక్కలు కానీ చంద్రుడు కానీ ఏది కనిపించడం లేదు. మబ్బులు బాగా ఎక్కువగా ఉన్నాయి, బాగా డార్క్గా ఉందన్నమాట బయట. సో నాకైతే చంద్రుని దర్శనం అయితే అవ్వలేదు. కాకపోతే మనకు క్యాలెండర్లో చంద్రోదయం టైం అయితే మెన్షన్ చేస్తారు కదా, మాకు ఇక్కడ 10:05కు నైట్ 10:05కి చంద్రోదయం అయితే అవుతుంది అని మెన్షన్ చేశారనమాట. సో ఆ టైంకి బయటికి వెళ్ళి ఆకాశంలో జస్ట్ దండం పెట్టుకొని పూజా మందిరంలో ఉన్న శివుడి ప్రతిమ మీద నెలవంక ఉంటుంది కదా, ఆ నెలవంకను చూసి నేనైతే ఉపవాసం అయితే వదిలాను. నార్మల్గా అయితే మనం చంద్రుని చూసిన తర్వాతే ఉపవాసం వదలాలి. కాకపోతే నాకు ఇక్కడ కుదరట్లేదు, పాసిబుల్ అవ్వట్లేదు కాబట్టి నేనైతే ఈ విధంగా చేశాను. సో ప్రతి దానికి ప్రత్యామ్నాయంగా ఏదో ఒకటి వెతుక్కోవాల్సి ఉంటుంది కదా. సో చాలామంది ఇలాగే చేస్తారంట ఇక్కడ. సో నేను కూడా అలాగే చేశాను అనమాట. ఈ విధంగా నేనైతే నా సంకష్టహర చతుర్థి ఫస్ట్ డేనైతే నేను స్టార్ట్ చేశాను. నేను మీకు ఇక్కడ ఒక ఐటమ్ అయితే చూపిస్తున్నాను కదా, ఈ ఐటమ్ నేనైతే మీషోలో ఆర్డర్ చేసుకున్నాను. ఇవి బాక్సెస్ అనమాట. సో డ్రెస్సెస్ పెట్టుకోవడానికి, డ్రెస్సెస్ సెట్ చేసుకోవడానికి ఈ బాక్సెస్. షెల్ఫ్లో అలాగే డ్రెస్సెస్ సెట్ చేస్తూ ఉంటే అవి అటు ఇటు పడిపోతున్నాయి. అలా పడిపోకుండా ఉండడం కోసమని ఈ బాక్సెస్ నేను మీషోలో చూశాను. సో చాలా బాగా అనిపించాయి అనమాట. అందుకే ఒకసారి ట్రై చేద్దామని తీసుకున్నాను. నాకైతే చాలా యూస్ఫుల్గా ఉన్నాయి ఈ బాక్సెస్ అయితే. ముఖ్యంగా నార్మల్ డ్రెస్సెస్ కన్నా మనం ఏవైతే ఐరన్ చేసి ఉంటాయో ఐరన్ చేసిన డ్రెస్సెస్ అయితే పెడితే అవి అలాగే స్టిఫ్గా ఉండిపోతున్నాయి అనమాట. మనకు అందులో నుంచి డ్రెస్ కలెక్షన్ తీసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా 3 సైడ్స్ ప్యాక్ అయి ఉంటుంది. ఆ ఫ్రంట్ సైడ్ అయితే ఓపెన్గా ఉంటుందన్నమాట.
అండ్ ఒక అట్ట ముక్కలాగా ఇచ్చారు. సో దాన్ని మనం కిందికి పెడితే కనుక కింద కొద్దిగా థిక్గా ఉండి గట్టిగా ఉంటుంది. ఇది మొత్తం క్లాత్తో చేసిందే ఈ బాక్స్ అంతా కూడా. ఈ విధంగా నాకు 4 బాక్సెస్ అయితే వచ్చాయి. ఇది ఆల్మోస్ట్ 300 రూపీస్ అనమాట. 300 రూపీస్కి ఈ విధంగా 4 బాక్సెస్ అయితే వచ్చాయి. సో వాటిలో క్లాత్స్ అరేంజ్మెంట్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. అండ్ వాటిని పిక్ చేసుకునేటప్పుడు కూడా మనకు జాగ్రత్తగా తీసుకుంటే కనుక వాటి ఐరన్ అనేది పాడవకుండా ఉంటుందని చెప్పేసి ఈ ఆర్గనైజర్స్ అయితే తీసుకున్నాను. నాకైతే బాగా ఉపయోగపడుతున్నాయి. ఎప్పుడు మా హస్బెండ్ బట్టలు సరిగ్గా పెట్టినా సరే అది ఒకటి తీసుకోవడానికి వెళ్తే మిగతావన్నీ కింద పడుతూ ఉన్నాయన్నమాట. ఆ విధంగా ఉండకుండా ఇది నాకైతే హెల్ప్ అయితే అయ్యింది. సో ఈ ఐటెం నేను మీషోలో తీసుకున్నాను. ఈ బాక్స్కి సంబంధించిన డీటెయిల్స్ నేను ఇక్కడ మీకు రైట్ సైడ్లో అయితే యాడ్ చేస్తున్నాను, చూడండి. ఈ బాక్సెస్ అయితే చాలా వరకు యూస్ఫుల్గానే ఉన్నాయి. సో ఇదండి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని మొదటగా చూస్తూ ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.